Young tiger N T R Koratala Siva కాంబినేషన్లో రాబోతున్న మూవీ దేవర. దేశవ్యాప్తంగా సినీ ప్రేక్షకుల ఎదురుచూస్తున్న మోస్ట్ అవైటెడ్ చిత్రంలో దేవర టాప్లో ఉంది. సెప్టెంబర్ ఇరవై ఏడున ప్రపంచవ్యాప్తంగా విడుదల కాబోతున్న ఈ మూవీ ట్రైలర్ ఎప్పుడొస్తుందా అని తారక్ ఫ్యాన్స్తో పాటుగా సగటు సినీ ప్రేక్షకులు కూడా ఎంతో ఆతృతగా ఎదురుచూస్తున్నారు. ఈ నేపథ్యంలో ట్రైలర్ రిలీజ్ డేట్ ఫిక్స్ అయ్యిందంటూ ఓ న్యూస్ వైరల్గా మారింది. మరి నిజంగానే ట్రైలర్ రిలీజ్ డేట్ ఫిక్స్ అయ్యిందా తెలుసుకుందాం పదండి. దేవర ట్రైలర్ కోసం తారక్ ఫ్యాన్స్ వెయ్యి కళ్లతో ఎదురుచూస్తున్నారు. ఇప్పటికే వచ్చిన గ్లింప్స్, పోస్టర్లు, పాటలు సినిమాపై భారీ అంచనాలను క్రియేట్ చేశాయి. దాంతో మేకర్స్ సైతం ట్రైలర్ను ప్రేక్షకులను అంచనాలకు తగ్గట్టుగానే రిలీజ్ చేసే పనిలో ఉన్నారట. అద్భుతమైన విజువల్స్తో, భారీ యాక్షన్ డైలాగ్స్తో పాటు ట్రైలర్ను మేకర్స్ కట్ చేశారని టాక్. ఇక ఈ ట్రైలర్ రిలీజ్ ఈవెంట్ను భారీగా నిర్వహించడానికి ప్లాన్ చేస్తున్నారట. సెప్టెంబర్ పదిన దేవర ట్రైలర్ను విడుదల చేయనున్నారని టాక్. అయితే ఇందుకు సంబంధించిన అధికారిక ప్రకటన అయితే రాలేదు. గతంలో సెప్టెంబర్ పదిహేనున ట్రైలర్ రిలీజ్ చేస్తారని వార్తలు వచ్చిన సంగతి తెలిసిందే. కాగా తాజాగా దేవర నుంచి మూడో పాటను రిలీజ్ చేశారు. దాబిడి దాబిడు అంటూ సాగే ఈ పాటతో ఎన్టీఆర్ స్టెప్స్ని ఫ్యాన్స్ పిచ్చెక్కిపోతుంది. అలాగే జాన్వీ అందాలు కూడా పాటకు హైలైట్గా నిలుస్తున్నాయి. మరి Devara Trailer కోసం ఎంతో మంది వెయిట్ చేస్తున్నారు. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.